వినాయక చవితికి పిండి వంటలు చేస్తున్నాను. ఉండ్రాలు అన్నమాట, పాల ఉండ్రాలు చేస్తున్నాను. మేము ఉండ్రాలు చేస్తాం. మేము అనపర్తి సైడ్ కదా, మేము ఉండ్రాలే పెడతాం అనమాట. దేవుడికి ఉండ్రాలు, కుడుములు, పరమన్నం. ఇంకా అన్ని రకాలు చేయలేక చేయట్లేదు. ఉండ్రాళ్ళకి ఒకటికి 1.5, ఒక గ్లాస్ పిండికి 1.5 పాలు వేసి ఎసరు పెట్టాను. అందులో కొంచెం కొంచెం చిటికెడు సాల్ట్, కొంచెం బెల్లం వేసి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా ఉక్కిపోయింది కదా, ఉక్కించేసుకుని ఇలాగ ఉడకబెట్టేసుకో పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న ఉండ్రాలు చేసుకోవాలన్నమాట. 4 గంటలు వేస్తేనే కానీ వంట దగ్గరకు రావడానికి 5 అయింది. మరి ఇల్లు క్లీన్ చేసి బయట ముగ్గులు పెట్టి ఇవన్నీ చేసేసరికి ఇదేమో కుడుములకి అనమాట. ఒక గ్లాసు నూకకి బియ్యం రవ్వ అనమాట. బియ్యం రవ్వతోటి ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ కుడుములు అనమాట ఇవి. కొంచెం సాల్ట్, తగినంత శనగపప్పు వేసుకొని ఎసరు బాగా మరిగిపోయాక నూక వేసుకోవాలి. సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. గణేశుడికి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉడికిపోయింది కదా పప్పు, లోపల శనగపప్పు వేసాం, బియ్యం రవ్వ వేసేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటే బాగా ఉడుకుద్ది. మూత పెట్టేసుకుంటే కాసేపు. నేను కుడుములు నూకతో చేస్తాను, బియ్యం రవ్వ అనమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే బాగా మగ్గుద్ది. అలాగా ఇప్పుడు కొంచెం పిండి వేడిగా ఉంది కదా, బాగా చేతితో బాగా కలిపేసుకుంటే సాఫ్ట్గా అయిపోద్ది. చిన్ని చిన్ని ఉండ్రాలు చేసుకోవాలన్నమాట. తాలూకులు కాదు, మేము ఉండ్రాలే చేస్తాం అనమాట. మా సైడ్ అంతా, మా అనపర్తి సైడ్ అంతా మేము ఇవే ఉండ్రాలే పెడతాం.
ఇలాగే ఈ ఉండ్రాలే తద్దులకి కూడా మేము పెళ్ళయ్యాక కొత్తగానే అమ్మాయిలకి వాయినాలకి ఇస్తాం అనమాట. మా ఆడపిల్ల వాళ్ళం మగపిల్లల వాళ్ళకి ఇస్తాం. బిందెడు బిందెడు ఇస్తాం. బిందె వాళ్ళకి అడిగితే చెప్తారు వాళ్ళు. ఒక బిందె కావాలంటే బిందెతోటి, లేదంటే రెండు బిందెలు కావాలంటే రెండు బిందెలతోటి. అప్పుడు ఏం చేస్తామంటే ఆర్డర్ ఇచ్చేసుకున్న వాళ్ళు బయటకు ఆర్డర్ ఇచ్చేస్తారు, లేదు ఇంట్లో చేస్తా ఉన్న వాళ్ళకి ఇంట్లో చేసుకోవచ్చు. బెల్లం ఉండ్రాలు, పాల ఉండ్రాలు రెండు రకాలు అనమాట పెడతాం అనమాట. ఉండ్రాలు పెద్ద పెద్ద బూర్లు, ఇంకా ఇలా చిన్న ఉండ్రాలు చేసేసుకోవాలి. చూసారా, పిండి 1కి 1.5 కరెక్ట్గా వేసుకుంటే అలా సరిపోద్ది పిండికి, సాఫ్ట్గా వస్తాయి అనమాట. మొత్తం అన్నీ అలా చేసేసుకుందాం. అలాగే ఎక్కువ ఉండ్రాలు చేసినప్పుడు చుట్టుపక్కల జనాలు అందరినీ పిలిస్తే వచ్చేస్తారనమాట. వాళ్ళు వచ్చేసి ఒక 10-20 మంది కూర్చొని చేసేస్తాం. చేసేసి ఒకరికొకరికి వాయినాలు ఇచ్చిన వాళ్ళకి అందరికీ మగపిల్లలు ఇంటికి పంపిస్తాం అనమాట. ఒక 100 కేజీ లడ్డు, బూందీ లడ్డు, ఒక 100 కేజీలు బూర, ఒక 100 బూర కానీ 200 బూర కానీ అడుగుతారు వాళ్ళు. బూరెలు ఇవన్నీ కూడా వండించేసి ఇస్తాం అనమాట తద్దులకు కూడా. మా పిల్లలకి ఇద్దరికి అయిపోయినాయి వాయినాలు, తీరిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. నన్ను వంటలు చేసేసుకొని చక్కగా ఇలా స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా గోడ బయట ముగ్గు పెట్టి గుమ్మానికి మామిడాకులు పువ్వుల దండలు కట్టి తెల్లవారుజామున లేచి పనులు ముందు రోజు నైట్ చేయలేదు. ఉండ్రాలన్నీ చేసాను. ఏదైనా కూడా నేను పెద్ద ఆర్భాటానికి వెళ్ళను అనమాట. సింపుల్గానే చేసేసుకుంటాను. ఎప్పుడు ఫస్ట్ నుంచి నా పెళ్ళైన దగ్గర నుంచి, చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నల దగ్గర నుంచి ఎలా చేసుకుంటున్నామో అదే ఆచారంలో వెళ్ళిపోతాను. కొత్త అలవాట్లు మాత్రం పెట్టను అనమాట. ఉండండి, మాట్లాడకండి, ఆన్ అయిపోయింది. అలాగా కుడుములు చేసేద్దాం. వేడిగా ఉందన్నమాట. ఉండ్రాలు అయిపోయినాయి కదా, దగ్గరికి అయిపోతాయి. అదండి, ఒక్కసారి అలా కలిపేసుకొని కొంచెం ఉడికాక బెల్లం వేద్దాం.
ఈలోగా కొంచెం అన్నీ పక్కన పరమాన్నం అవుతుంది. ఆవు పాలతోటి పరమాన్నం సిమ్లో పెట్టేస్తే అది ఉడుకుద్ది. కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం, పరమాన్నం, శనగలు, సెలవుడు, వడపప్పు, కొబ్బరి, మిగతా అన్నీ మామూలే. కొంచెం పెరుగన్నం పెడతాను వినాయకుడికి. బాగా పిసికేసుకొని, లేదు అంటే ఇలా వేడిగా ఉంది కదా, కొంచెం ఇలా మెదుపుకుంటే మనకి ఉండ్రాళ్ళు అన్నది చక్కగా వస్తాయి అన్నమాట. కుడుములు లేకపోతే ఈడిపోతాయి అనేసి జస్ట్ ఇలాగ అంటున్నాను. చేతికి తడి చేసుకుని ఉండ్రాళ్ళన్నీ కుడుములన్నీ చేసుకొని మళ్ళీ ఆవిరి పెట్టేసుకోవచ్చు. ఈ వంటలు చేయడానికే పూజ అవ్వడానికి చాలా టైం పట్టింది. ఈ వంటలన్నీ రెడీ అవ్వాలి. 7:30 దాటాక, ఇవాళ శనివారం కదా, 7:30 వరకు దుర్ముహూర్తం ఉంటుంది కదా మనకి. 7:30 దాటాక పాలి కట్టడం మొదలు పెడతాను. ఈలోగా అన్నీ పసుపు, కాయ, ఫ్రూట్స్ అన్నీ చక్కగా పెట్టేసుకొని, పసుపులో తీసుకొని పసుపు బొట్లు అన్నీ పెట్టేసుకొని, ఇప్పటి వరకు నా వీడియోలు నా ఛానల్ చూస్తుంటే ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్. పెద్దగా చేస్తాను నేను కుడుములు అన్నీ అలాగే చేసేసుకోవాలి. అన్నీ చేసేసుకొని కొంతమంది కొన్ని కుడుములు ఇలా కుడుములు చేస్తాం కదా, చేసాక మధ్యలో బెల్లం ముక్క పెడతాం అనమాట. అదిగో అదిగో ఓకే చుట్టేస్తాం అనమాట. ఇలా బెల్లం వేసేద్దాం ఉండ్రాల్లోని. కుడుములను రెడీ అయిపోయినాయి. ముక్కల కింద ఉన్నారు మనకి కరిగిపోద్దులండి. సిమ్లోనే ఉంచాను కదా, చక్కగా బెల్లం వేసి తగినంత బెల్లం వేసుకొని కొంచెం జీడిపప్పులు వేసేస్తాను పైన, సరిపోద్ది జీడిపప్పులు. బాగా దగ్గరికి అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పరమాన్నం కూడా అయిపోయింది. పరమాన్నాలు కూడా బెల్లం వేసుకొని కుడుములు ఆవిరి పెట్టేసుకుందాం. ఇంకా అయిపోతాయి, వంటలు అయిపోతాయి. పాలీ దగ్గరికి వెళ్ళాలన్నమాట. పాలవెల్లి దగ్గరికి వెళ్ళి పాలవెల్లి తీసుకోవడమే. పక్కన తెచ్చేసాను. సరే, ఫ్రూట్స్ అన్నీ పసుపు నీళ్ళల్లో కడిగేసి తాళ్ళు కట్టేద్దాం, దారాలు కట్టేద్దాం. పసుపు రాసి బొట్టు పెట్టేసుకుంటే కలసం పైకి అన్నీ కలిపి అయిపోతాయి అన్నమాట.
అయిపోయినాయి కుడుములు, కట్టేస్తున్నాను స్టవ్ కట్టేసుకొని పరమాన్నం కూడా ఉడికిపోయింది, ఆఫ్ చేసుకోవచ్చు. పూజ అయితే అయింది, అన్నీ పెట్టేసుకొని అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఎల్లకాలాలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గణేష్ మహారాజ్కి జై, గణపతి బప్ప మోర్య, జై విఘ్నేశ్వర తండ్రి, ఓం నమో నారాయణాయ తండ్రి.